రాష్ట్రంలో 3.65 లక్షల ఎకరాలను ఆక్వా జోన్ పరిధిలోకి తీసుకొచ్చి ఆక్వా రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నట్లు మంత్రి సీదిరి అప్పలరాజు తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో నిర్వహించిన ఆక్వా రైతు సదస్సులకు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు.
ఈ టోటల్ ఫిషరీ సెక్టర్ అంటే మెరైన్ సెక్టర్, ఇన్లాండ్, ఆక్వా అన్ని కలిపితే మరి ఈ ఆక్వా రంగానికి గతంలో చంద్రబాబు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది ఒకసారి మనం అందరం పరిశీలించుకుందాం. ప్రతిపక్షాల 100 మాటలు మాట్లాడతారు. చంద్రబాబు ఏం పోయింది, రొయ్యల బదులు బంగారం పండిస్తాను అంటాడు చేపల చెరువు. ఎవరు కాదన్నా చంద్రబాబు ఏదైనా చెప్పగలడు కాబట్టి. చేపల బదులు వెండి పండిస్తాను అంటాడు లోకేష్ వచ్చి. ఎవరు వద్దన్నాడు మాట్లాడుకోవడానికి? అసలు నిజంగా చంద్రబాబు రంగానికి చేసింది ఏంటి అంటే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడు. మీరు అడగండి సరదాగా మీ గ్రామాల్లో, గ్రామాలు అన్నాక అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, రకరకాల అభిప్రాయాల వాళ్ళు ఉంటారు. వ్యతిరేక అభిప్రాయం చెప్పేవాడు కూడా అలాగే చెప్తాడు, సానుకూల అభిప్రాయం కూడా చెప్పేవాడు అదే మాట చెప్తాడు. కాకపోతే అసలు ఆక్వా రంగానికి చంద్రబాబు ఏం చేశాడు చెప్పండి రా అని మనం అడగాలి. ఏం చేద్దంటే చంద్రబాబు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, 14 సంవత్సరాలు పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? 14 సంవత్సరాలు. మన ఆక్వా రంగం డెవలప్ అయ్యి సుమారు 30-40 సంవత్సరాలు అయ్యింది అంతే కదా, మ్యాక్సిమం 40 సంవత్సరాలు అనుకుంటాం. ఈ 40 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు అయినా కదా పరిపాలించాడు. ఈ 15 సంవత్సరాల్లో ఒక్క రూపాయి, once again reiterating my words, ఒక్క రూపాయి ఆక్వా రంగం కోసం ఖర్చు పెట్టాడు. ఇదిగో ఫలానా పని చేశాడు ఆక్వా రంగానికి చంద్రబాబు చెప్పానండి. మీరందరూ ఒకసారి గ్రామాల్లో మీరందరూ ఒకేసారి గొంతెత్తి చంద్రబాబు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాలం, చంద్రబాబు 3 సార్లు ముఖ్యమంత్రి పరిపాలనలో ఆక్వా రంగానికి చేసింది ఏంటి అని ముక్త కంఠంతో మీరందరూ ఒక్కసారి గట్టిగా అడిగితే అప్పుడు కానీ చంద్రబాబు ఆలోచించారు నిజంగా మనం చేసింది ఏంటి. చంద్రబాబు చేసిందల్లా ఏంటంటే, మీరు ఎన్ని దశాబ్దాల నుంచి అడుగుతున్నారు అయ్యా, ఈ ఆక్వా రంగం 2000 సంవత్సరంలో ఎంత ఉందో ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఈ రోజు కూడా అదే ప్రైస్ ఉంది. ఈ ఆక్వా రంగంలో ఫైనల్ ప్రొక్యూర్మెంట్ ప్రైస్ సేమ్, 2-3 దశాబ్దాల నుంచి అంతే ఉంది. కాకపోతే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెరిగిపోయి, లేబర్ ఛార్జెస్ పెరిగిపోయి, కంటిన్యూన్సీ ఛార్జెస్ పెరిగిపోయి, రెంటల్స్ పెరిగిపోయి, లీజ్ రేట్లు పెరిగిపోయి, అన్ని పెరిగిపోయి, ప్రొక్యూర్మెంట్ ప్రైస్ మాత్రం 2000 సంవత్సరంలో ఎంత ఉందో ఇప్పుడు అంతే.
ఫీడ్ ప్రైసెస్ పెరిగిపోయి, మందుల కాస్ట్ పెరిగిపోయి, ఇప్పుడు కొత్తగా యూనివర్సిటీ అని మన వాళ్ళు తీసుకొచ్చాము. అందరూ డిగ్రీ చదువుకుంటారు పిల్లలు, మరి వాళ్ళ జీతాలు కూడా పెంచేవాళ్ళు. ఇప్పుడు మనం ఇంత ముందులాగా ఏదో రోటకోటి కింద చేస్తామంటే ఇప్పుడు అవ్వదు. అన్ని పెరుగుతున్నాయి కానీ ప్రొక్యూర్మెంట్ ప్రైస్ మాత్రం పెరగడం లేదు. మరి ప్రొడక్షన్ ప్రైస్ తగ్గించాలంటే దీనికి ఉన్న ప్రభుత్వం తరపున చేయగలిగేటటువంటి ఒక ప్రధానమైన మార్గం ఉంది. కరెంటు ఛార్జీ తగ్గించవండి బాబు మాకని మీరు ఒక 20-30 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నారు. ఏమైనా నాకు నేను చెప్పింది నిజమా కాదా? నిజమా కాదా? నిజమా కాదా? మరి ఎప్పుడైనా చంద్రబాబు మీకు తగ్గించి కరెంట్ ఇచ్చారా? ఆయన ఏం ఒకసారి కాదు కదా ముఖ్యమంత్రి, 3 సార్లు కదా. 14 నుంచి 19కి ఎక్కువ ఉంది కదా, అప్పుడు అడిగారు. 95 నుంచి 99 వరకు ముఖ్యమంత్రి కదా, అప్పుడు అడిగారు. 99 నుంచి 2004 వరకు కూడా ముఖ్యమంత్రి కదా, అప్పుడు అడిగారు.